ఆ, చాలా ప్ర- ప్రతి ఒక్క సీను సీన్ టు సీను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్కడ బోర్ అనిపించదు. ఇంకా కొంచెం అక్కడ గోల తాకిడికి ఎక్కడ మనమే ఒకటి రెండు సీన్లో మిస్ అయ్యామనిపిస్తుంది, కానీ ఎక్కడ లాగ్ అయితే అస్సలు లేదు.
మూవీలో శ్రీకాకుళం స్లాంగ్ ఉందా?
ఆ, బాగా స్లాంగ్ దానికి తగ్గట్టే బాగా ఆ పాత్రకి ఇమీడియట్ అయిపోయారు. విలేజ్ బ్యాక్ డ్రాప్కి ఆ గెటప్కి కానీ మళ్ళీ ఫ్రెండ్స్తో బాండింగ్ బాగా ఉంది. ఇంకా ఒక అంతకులో ఇంకో ఒక మూవీలో చేసిన హీరో కూడా ఈ- ఈ మూవీలో ఉన్నారు. అతనితో చాలా బాగుంది ఫ్రెండ్షిప్ బాండింగ్. మళ్ళీ ఒక నాయకుడు కావాల్సి వస్తుంది thandel పోరాటానికి, మామూలు వేటకు కావాల్సి వస్తుంది. ఆ- ఆ టైంలో ఒకతను జి- ఎన్నో జిత్తులేస్తాడు, నేనే నాయకుడు కావాలని. దాన్ని తట్టుకొని ఇతను నాయకుడుగా ఎదిగే తీడు బాగా ఉంది. ఆ విజువల్స్ చాలా బాగుంది. ఆ,
మరి ఆ, నాగ చైతన్య యాక్చువల్లీ సాయి పల్లవి గారు పెద్ద డాన్సర్, మరి డామినేట్ చేయగలిగారా నాగ చైతన్య గారు ఆవిడని?
ఖచ్చితంగా చాలా ఆయన ఆయన శక్తి మీద చాలా ప్రయత్నించారు. చాలా బాగా అంతకు మించి ఆ, ఒకరు ఒకరు ఎవరూ తగ్గలేరు నిజంగా. నిజంగా ఖచ్చితంగా ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్. నాకైతే చాలా మంచి ఫీల్ వచ్చింది మూవీ అయితే.
హిట్ పడిందంటారా?
ఖచ్చితంగా ఆయన కెరీర్లో ఆయన తిరిగి చూసుకుంటే ఆయన కెరీర్లో ఇదే బిగ్గెస్ట్ మూవీ. భవిష్యత్తులో తీస్తాడో లేదో తెలియదు ఇలాంటి మూవీ. ఇలాంటి అది రియల్ ఇన్సిడెంట్ తీసుకొని మామూలుగా ఇలా ఇంత హిట్, ఇంత పెద్ద హిట్ కొట్టడం not easy. Chandu Mondeti గారు నిజంగా హ్యాట్సాఫ్ చెప్పాలి ఆ సబ్జెక్ట్ కానీ. అంతకుముందు మత్స్యకారులు అనేది ఎప్పుడో మన జనరల్ టాపిక్లో ఎక్కడో ఒక్కోసారి వినబడుతుండేది, కానీ ఈ మూవీ చూసేటప్పుడు మత్స్యకారుల గురించి కొంచెం ఏదో కొన్ని విషయాలు ఆలోచించేలా, గవర్నమెంట్ పనితీరు చాలా చక్కగా, నావికాదళం సముద్రంలో గస్తీ చాలా సూపర్గా అనిపిస్తుంది. ఈ లవ్ స్టోరీ కానీ అంతకు అంతకుముందే
యాక్చువల్లీ సమంతతో డివోర్స్ అయిన తర్వాత ఈయనకి నెగిటివిటీ పెరిగిపోయింది కదా, మరి అదేమైనా పడుతుందా సినిమా మీద?
ఇక్కడ పబ్లిక్ ప్లాట్ఫామ్లో వచ్చాక నెగిటివ్ ప్లస్ అన్నీ ఉంటాయి, ఇంకా తప్పదు. ఎలా ఎంత పెద్ద స్టార్ హీరోకు తప్పదు, ఎలాంటి హీరోకైనా తప్పదు. ఆ, ఏ ఇంకా ఏదైనా ఒక నెగిటివ్ కానీ ఏదైనా నెగిటివ్ అని అది మూవీకి బజ్ క్రియేట్ అవుతుంది, కానీ ఎక్కడ నెగిటివ్ అయితే క్రియేట్ అవ్వదు. ఖచ్చితంగా మూవీ అయితే కెరీర్లో మంచి ఆ, మైలురాయి కెరీర్లో.
Thank you.
ఖచ్చితంగా రియల్ ఇన్సిడెంట్గా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఏదో కొంచెం ఏమో మనం ఫైట్ సీన్లో ఎక్కడో ఆ, మనకు మామూలుగా అనిపిస్తుంది, ఒక మనిషి అంత బలంగా అంతమందిని కొట్టాడు ఎక్కడో అనిపిస్తుంది, కానీ నార్మల్ రియల్ కొన్ని విషయాల్లో చా చాలా విషయాలు అన్ని విషయాలు రియల్ ఫీల్ వచ్చింది. ఎందుకంటే మనం మత్స్యకారులు ఎక్కడో కొన్నిసార్లే ఆ మా మన జ- దినచ దిన లైఫ్లో కొన్ని వింటుంటాం, కానీ ఈ మూవీ చూస్తున్నప్పుడు కొంచెం ఆలోచించేలా అనిపిస్తుంది. ఆ రియల్ ఫీల్ చాలా వచ్చింది. మనం నార్మల్ జర్నీలో తిరిగి వస్తామో లేదో, ఆ, ఈ సముద్రం వెళ్ళేటప్పుడు నావి నావికా దళం, సముద్రపు అలలు, ఎన్నో జీవులు, వాటిని అన్ని దాటుకుని వే- వేటికి వెళ్ళడం చాలా సూపర్ ఉంది. ఒక కంట్రీలో ఏదో కేసులో ఇరుక్కుంటే తిరిగి రావడం కష్టం, అది పాకిస్తాన్లో ఇరుక్కున్నప్పుడు ఎంత దారుణంగా ఉంటుందో మనం చూస్తాం. దానికోసం ఫ్యామిలీ కానీ ఆ, తపన పడే తీరు, మళ్ళీ లవ్ స్టో ఈమె సాయి పల్లవి ఆ, బాధపడే తీరు సూపర్ అనిపిస్తుంది. ఆమె సాయి పల్లవి అయితే నిజంగా బీభత్సం. ఆమె ఆ, తీసుకునే రోల్స్ చాలా బాగుంటాయి నిజంగా. ఈ మూవీ గారు డైరెక్టర్ చాలా బాగా చందుమూడికి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు నిజంగా. అంతకుముందు బాండింగ్ చూసాం, లవ్ స్టోరీ మూవీలో వీళ్ళిద్దరి కెమిస్ట్రీ చా నాకైతే ఇక్కడ పాకిస్తాన్లో వాళ్ళు పెట్టే టార్చర్ కానీ, మళ్ళీ లవ్ సీన్స్ కానీ, సముద్రంలో కొన్ని విజువల్ కానీ, మళ్ళీ తండేలుగా నిరూపించుకునేటప్పుడు, తండేల నాయకుడిగా నిరూపించుకునేటప్పుడు ఆయన చేసే సీన్స్ కానీ, అన్ని రకాలుగా ఎమోషన్స్ అయితే ప్రాణం పెట్టి చేశారు. నిజంగా చంద్రు మొండేటి గారికి హ్యాట్స్ ఆఫ్ చేసుకోవాలి. మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు. రియల్ ఖచ్చితంగా ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ అండి.
ఎంత రేటింగ్ ఇస్తారు సార్?
రియల్ స్టోరీ తీసుకొని ఇంత ఎక్కడ నెగిటివ్ లేకుండా చాలా, ఇంకా మనమే ఎక్కడో మిస్ అవుతాం. ఫస్ట్ డే చూస్తున్నప్పుడు మిస్ అవుతాం, ఆ గోలాకి ఎక్కడో మిస్ అవుతాం అని అనిపి కొన్ని సీన్స్ అంతా బాగుంది. అసలు నెగిటివ్స్ అయితే లేవు. ఇంకా మళ్ళీ చూడాలనిపిస్తుంది ఖచ్చితంగా మూవీ.
Thank you.